ప్రపంచంలో ఎక్కువ కాలం బతికే japan ప్రజల జీవనశైలి పూర్తి భిన్నంగా ఉంటుంది. వారికి సంబంధించిన దీర్ఘాయుష్ రహస్యాలు పాటిస్తే వందేళ్లు బతకొచ్చంటున్నారు అక్కడి వైద్యులు. నేటి ఈ 21వ శతాబ్దపు కాలుష్యకారక ప్రపంచంలో వందేళ్లు బతకాలని అనుకోవడం జోక్ అనే అనుకుంటే కాస్త ఈ పద్ధతులు పాటించండి, ఖచ్చితంగా బతకగలరు అంటున్నారు japan ప్రజలు. మనలో చాలా మంది దీర్ఘకాలం పాటు స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. అయితే చెడు ఆహారపు అలవాట్లు, ఒత్తిడి, కాలుష్యం వంటి కారణాలతో 60 ఏళ్లు నిండకుండానే ఎక్కువ మంది తనువు చాలిస్తున్నారు. ప్రపంచ ఆరోగ్య లెక్కల ప్రకారం భారతీయులు సగటు ఆయుర్దాయం 69.16 సంవత్సరాలు. japan ప్రజలు మాత్రం 90 నుంచి 110 సంవత్సరాలు జీవిస్తుండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. japan ప్రజలు ప్రపంచంలోనే అత్యధిక ఆయుర్దాయంతో జీవిస్తున్నారు. జననాల రేటు తక్కువగా ఉండటం, జీవితకాలం పెరుగుతుండటంతో japanలో ఎక్కడ చూసినా వృద్ధులే కనిపిస్తున్నారు. ఆ మధ్య japanకు చెందిన ఒక వ్యక్తి 112 సంవత్సరాలు 344 రోజుల పాటు జీవించిన ఓ వ్యక్తి ప్రపంచంలోనే ఎక్కువ కాలం జీవించిన వ్యక్తిగా గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకున్నాడు. japanలో ప్రజలు సగటు ఆయుర్దాయం 83.7 సంవత్సరాలుగా ఉంది. ఇది మహిళలకు 86.8 సంవత్సరాలుగా, పురుషులకు 80.5 సంవత్సరాలుగా ఉంటుంది. japan ప్రజల జీవన విధానం, ఆహారపు అలవాట్లు, వ్యాయామం, సంస్కృతి, జెనెటిక్స్ దీనికి ప్రధాన కారణాలు అని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా జపానీయులు ఆరోగ్యకరమైన, ప్రశాంతమైన, ఒత్తిడి లేని జీవితాన్ని ఇష్టపడతారు. అందుకోసం వారు పిల్లల కనడాన్ని కూడా వాయిదా వేస్తుంటారు. మనలో చాలా మంది కూడా ఇలాంటి జీవితాన్ని గడపాలనుకుంటారు, కానీ అది సాధ్యపడటం లేదు. ఎంతగా ప్రయత్నించినా అక్కడ జీవితాన్ని గడపలేకపోతున్నారు. అసలు జపనీస్ ప్రజలు ఆరోగ్యకరమైన అలవాట్లు, జీవన విధానం ఏమిటి, వారు పాటించే నియమాలు ఏమిటి అన్న వివరాలను ఈ రోజు ఇన్డెప్త్లో తెలుసుకుందాం. జపనీస్ ప్రజలు ఎక్కువగా సీ ఫుడ్ లేదా సముద్రపు ఆహారాన్ని, కూరగాయలను, లీన్ మాంసాన్ని ఎక్కువగా తీసుకుంటారు. అలాగే వారు తమ పొట్టలో 80% నిండే వరకు తింటారు, అంటే 20% ఖాళీగా ఉంచుతారు. దీంతో వారు తగినంత బరువు పెరగకుండా ఉండటంతో పాటు శరీర దృఢత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే వారు జెన్ బౌద్ధ మతాన్ని విశ్వసిస్తారు. ఇది వారికి సరళమైన, సాధారణమైన, గందరగోళం లేని వంటి జీవితాన్ని గడిపేలా ప్రేరేపిస్తుంది. దీంతో వారు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాగే జపనీస్ ప్రజలు ఇకిగాయ్ భావజాలాన్ని అనుసరిస్తారు. ఇది వారి మానసిక శ్రేయస్సును, భావోద్వేగాలను అదుపులో ఉంచుకునేలా చేయడంలో సహాయపడుతుంది. వారు ఎల్లప్పుడూ ప్రశాంతంగా, ఆనందంగా ఉండడానికి ప్రాముఖ్యతను ఇస్తారు. చిన్న విషయాలను ఎక్కువగా అరవకుండా, మాట్లాడకుండా ఉండటానికి ప్రయత్నిస్తారు. దీంతో వారు శక్తి స్థాయిలు పడిపోకుండా రోజంతా ఉత్సాహంగా ఉండగలుగుతారు.
అదేవిధంగా ప్రతిరోజు వ్యాయామం చేయడం కూడా వారి అలవాట్లలో ఒకటి. వ్యాయామం చేయడం వల్ల కండరాలు బలంగా తయారవుతాయి. శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థ మెరుగుపడుతుంది. గుండె చురుగ్గా పనిచేస్తుంది. అలాగే రోజు తగినంత నిద్రపోవడం కూడా వారికి ఉన్న ఒక మంచి అలవాట్లలో. తగినంత నిద్రపోవడం వల్ల శరీరానికి తగినంత విశ్రాంతి లభిస్తుంది. నీరసం దరిచేరకుండా ఉంటుంది. నిద్రపోవడం వల్ల శరీరం తన్ని తాను రిపేర్ చేసుకుంటుంది. దీంతో రోజంతా ఉత్సాహంగా పనిచేసుకోవడానికి వీలుంటుంది. జపనీస్ ప్రజలు గ్రీన్ టీ అంటే ఎక్కువగా ఇష్టపడతారు. గ్రీన్ టీ తాగడం వల్ల శరీరంలో శక్తి స్థాయిలు మెరుగుపడతాయి. శరీర బరువు అదుపులో ఉంటుంది. అలసట దరిచేరకుండా ఉంటుంది. అలాగే నీటిని ఎక్కువగా తాగడం కూడా వారికి ఉన్న మంచి అలవాట్లలో ఒకటి. నీటిని ఎక్కువగా తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రతలు అదుపులో ఉంటాయి. తగినంత నీటిని స్వీకరించడం వలన గుండె కొట్టుకునే వేగం పెరగకుండా ఉంటుంది. శరీరంలో శక్తి తగ్గకుండా ఉత్సాహంగా ఏకాగ్రతతో పనిచేసుకోవడానికి వీలు కలుగుతుంది. అలాగే వారి వర్క్ కల్చర్ కూడా వారు ఆరోగ్యంగా ఉండటానికి ఒక ప్రత్యేక కారణం అంటున్నారు పరిశీలకులు. జపనీయులు విధేయత, అంకిత భావం వారిని మనశ్శాంతిగా పనిచేసేలా ప్రోత్సహిస్తుంది. దీంతో వారు ఎలాంటి ఒత్తిడి లేకుండా పనిచేసుకోగలుగుతారు. ఏ దేశమైనా అభివృద్ధి పథంలోకి దూసుకుపోవాలంటే అక్కడ చిన్నపిల్లలకు మొదటి నుంచి క్రమశిక్షణ నేర్పించాల్సి ఉంటుంది. అది japan దేశస్థులకు సాధ్యమైంది. క్రమశిక్షణ, సమయపాలన పాటించడం వల్లే japan ప్రపంచంలో ఎంతగానో అభివృద్ధి చెందింది. మీకు తెలుసా, అణుబాంబు దాడులతో బూడిదైపోయిందనుకున్న japan ఇప్పుడు అన్ని దేశాలకు ప్రేరణగా నిలుస్తుంది. 6800 చిన్న చిన్న దీవుల సమూహమే japan. ఈ దేశంలో 70% అటవీ ప్రాంతం ఉండగా కేవలం 30% భూమి మాత్రమే ఆవాసయోగ్యత కలిగి ఉంటుంది. టెక్నాలజీలో మరే దేశానికి సాధ్యం కాని ప్రగతిని japan సాధించింది. కేవలం 12 కోట్ల జనాభా కలిగిన japan ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందంటే అక్కడి అలవాట్లు, సంస్కృతి ప్రధాన పాత్ర పోషిస్తుంది. గమ్మత్తేంటంటే japanలో ఎక్కడా దుమ్ము కనిపించదు. అంతేకాదు, మామూలుగా ఈ వీధుల్లోని మోరీల్లో ఉండే డ్రైనేజీ వాటర్ కూడా స్వచ్ఛంగా కనిపిస్తాయి. అంటే కాలుష్యాలు మచ్చుకైనా ఉండవని అర్థం. ప్రపంచంలోనే ఉత్తమ భోజనం, ఉత్తమ ప్రజా రవాణా ఆ దేశానికి సొంతం. japan ప్రజలు స్నేహపూర్వకంగా ఉంటారు. ప్రకృతి అంటే వారికి అమితమైన గౌరవం. ఆ దేశం అంతగా అభివృద్ధి చెందడానికి కారణం అక్కడి వారి క్రమశిక్షణ మాత్రమే. వారు పాటించే 3 సూత్రాలను ఇప్పుడు ప్రపంచం మొత్తం japan మోడల్ అని ప్రశంసిస్తుంది. 1 ఆర్డర్, 2 పరిశుభ్రత, 3 సమయపాలన. ఈ మూడింటిని japan ప్రజలు తప్పక పాటిస్తారు. ఇక్కడి ప్రజల సమయపాలన గురించి ప్రపంచంలో కథలు కథలుగా చెప్తుంటారు. వారు అనుకున్న పనిని అనుకున్న సమయానికి చేయలేనట్లయితే దాన్ని అవమానంగా భావించి ఆత్మహత్యలు చేసుకోవడం ముక్కున వేలేసుకునేలా చేస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే japanలో అగ్నిపర్వతాలు లెక్కకు మించి ఉంటాయి.
ఏది ఎప్పుడు పేలుతుందో ఎవరికీ తెలియదు. ప్రతి సంవత్సరం 1500 భూకంపాలు వస్తుంటాయి. అయినా అవన్నీ తట్టుకుని వాళ్ళు నిలబడుతున్నారు. ఓ 4 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని కలవరపరిచిన కరోనా మహమ్మారి కూడా japan ను ఏమీ చేయలేకపోయింది. అగ్రరాజ్యాలను, అభివృద్ధి చెందిన దేశాలను కబళించిన కరోనా వైరస్ japan లో పెద్ద ప్రభావం చూపలేదు. వయోధికులపై ఎక్కువగా ప్రభావం చూసే కోవిడ్-19 వైరస్ వ్యాప్తిని చూసి ప్రపంచ దేశాలు తమ దేశంలోని వృద్ధులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాయి. అయితే వయోవృద్ధుల జనాభా ఎక్కువ ఉండే japanలో ఈ వైరస్ వ్యాప్తి ఎలా ఉంటుందో అని ఆందోళన ఏర్పడింది. అయితే japan మాత్రం చాలా త్వరగానే కోవిడ్-19ను అరికట్టగలగడంతో పాటు తమ దేశ సంపదగా భావించే వృద్ధులను కంటికి రెప్పలా కాపాడుకుంది. అయితే అదుపులోకి వచ్చినట్టే వచ్చి మళ్లీ కరోనా విజృంభిస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా japan తీసుకుంది. ఈ సందర్భంగా japan జీవన విధానం మరోసారి ప్రపంచవ్యాప్తంగా చర్చలోకి వచ్చింది. జపానీయులు ఆహారపు అలవాట్లు, వారి దీర్ఘాయుషుపై అనేక పరిశోధనలు కూడా జరిగాయి. జన్యుపరంగా ఎక్కువ కాలం జీవించడం అక్కడ మామూలే అనుకుంటారు. అయితే ఇప్పటి వరకు జరిగిన చాలా అధ్యాయాలు వారి జీవన విధానం, ఆహారం మాత్రమే వారిని ఆరోగ్యంగా ఉంచుతున్నాయని స్పష్టం చేశాయి. జపానీయుల ఆహారంలో రెడ్ మీట్ శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కువగా సముద్రపు ఆహారమైన చేపలు వంటి వాటిని ఇష్టంగా తీసుకుంటారు. అందుకే చేపల వినియోగంలో ప్రపంచంలో 6వ స్థానంలో ఉంటుంది japan. మాంసంలో కన్నా చేపల్లో కొవ్వు శాతం చాలా తక్కువగా ఉంటుంది. 36% గుండె సంబంధిత మరణాలను ఇది తగ్గిస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు.